Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ఈ ఉదయకాలం దేవుని వాక్యము ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. దేవుడు ఆ చిన్నవాని స్వరము వినెను. దేవుడు ఆ చిన్నవాని స్వరం వినెను. వెంటనే ఆగరుతో నీకేమి వచ్చిందని దేవుడు పలికెను. జాతి అన్నాను ప్రియులారా, హాగరు గురించి మనకు తెలుసు. అబ్రహాము విడిచిపెట్టినప్పుడు హాగరు ఏడ్చుకుంటూ వెళ్ళి అడవిలో పిల్లోడిని పడేసి, తాగటానికి నీళ్ళు కూడా లేవు, పిల్లోడు చచ్చిపోతాడు, నా జీవితం నాశనం అయిపోయింది, నా బ్రతుకు నాశనం అయిపోయింది, ఇంకా నాకు ఎవరు లేరు, పిల్లోడు చనిపోతాడు, నేను చనిపోతాను, నా జీవితం ఇంతే అనుకొని ఏడుస్తున్న సమయంలో దేవుడు అంటాడు, హాగరు నీకేమైంది? దేవుడు ఆ చిన్నవాని స్వరము వినెను. ప్రియులారా, చిన్నవాని ఏడుపు వినెను. ఉదయకాలం ప్రియులారా, చాలాసార్లు మన జీవితంలో ఏమనిపిస్తుంటుందంటే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు బాధపడాలి, నాకే వస్తున్నాయి ఈ కష్టాలన్నీ, ఈ నిందలన్నీ నా మీదకు ఎందుకు వస్తున్నాయి, అందరూ బాగానే ఉన్నారు కదా, నేను ఖచ్చితంగా ఉంటున్నాను, కరెక్ట్గా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, నీతిగా ఉంటున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని బహుశా ఆగరు అనుకోని ఉండొచ్చు. ఉదయకాలం యేసు స్వరం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునే ముందు ఒకటి ఆలోచించు. నీకే ఎందుకు జరుగుతుందంటే దేవుడు నిన్ను దీవించబోతున్నాడని అర్థం, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తబోతున్నాడని అర్థం. గమనించాలి. ఒక ఉన్న స్థితిలో నిన్ను పెట్టాలంటే ఖచ్చితంగా నీకు అలా జరగాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, వాళ్ళందరూ బాగున్నారు, వీళ్ళందరూ బాగున్నారు, హాయిగా తిరుగుతున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేస్తున్నాను, అందరూ బాగున్నారు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది. హాగరు అనుకుంటాం, నాకెందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, నా చిన్నవాడు చనిపోతాడు, నా బతుకు నాశనం అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది అన్నప్పుడు ఆకాశం నుండి దేవదూత వచ్చి అంటది, హాగరు, ఆ చిన్నవాని స్వరము దేవుడు వినెను. What a wonderful God అండి. నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడండి. ఆ చిన్నపిల్లడు ఏడుపు విన్నాడట. మన కుటుంబాల్లో కూడా మనం అనుకుంటాం, మన గురించి ఎవరు పట్టించుకుంటలేదు, మన గురించి ఎవరు శ్రద్ధ వహించట్లేదు. పిల్లరా, ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటే నీ కోసము, నీ పిల్లల కోసము దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నాడన్న సంగతి నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. నీ కోసము, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం దేవుడు శ్రద్ధ వహిస్తున్నాడు. ప్రత్యేకంగా దేవుడు నీ ఎడల ఒక ప్రత్యేకత కలిగి ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు.
ఒక ప్రత్యేకత దేవుడు నీ ఎడల ఉన్నాడు. కాబట్టి నువ్వు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకోవద్దు. నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ అప్పులు, మనుషులందరూ నన్ను ఎందుకు అనవసరంగా నిందిస్తున్నారని అనుకుంటే ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నీ నీకే వస్తాయి, ఎందుకంటే నేను దీవించబోతున్నాను. హాగరుతో అంటాడు, నిన్ను దీవిస్తాను. ఎంతవరకు దీవిస్తాను తెలుసా? నీ కొడుకుని నిన్ను కూడా ఆశీర్వదించి అనేక మంది జనములకు ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుడు అంటున్నాయి. గమనించాలి ప్రభు, అనేక మంది జనములకు ఆశీర్వాదంగా మారుస్తానని ఇక్కడ బైబిల్లో చక్కగా చెప్పబడింది. ఆ చిన్నవాని స్వరం వినడమే కాదు, గొప్ప జనముగా చేసేదను, నిన్ను గొప్ప జనంగా చేస్తాను. What a wonderful promise of God. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడండి. మనుషులు తృణీకరించినప్పుడు, మనుషులు వదిలేసినప్పుడు, మనుషులు పట్టించుకోలేనప్పుడు, మనుషులు శ్రద్ధ వహించలేనప్పుడు దేవుడు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం దేవుడికి కావాలా? కావాలి. పిల్లరా, ఈ ఉదయకాలం నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు నిరాశ పడిపోవద్దు. నేను యథార్థంగా ఉంటున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఖచ్చితంగా ఉన్నా, నాకే ఎందుకు ఇలా జరిగింది. ఆగరు అనుకుంటుంది, ఏంటి నా పరిస్థితి, నేనేం తప్పు చేశాను, నన్ను కావాలని కదా తీసుకున్నాడు అబ్రాహం తీసుకు చేసుకున్నాడు. అబ్రాహం భార్య అవడానికి కావాలనే కదా, వాళ్ళు చేసిన పనే కదా. మరి ఈ రోజు నన్ను ఎందుకు బయటికి గెంటేశారు, నాకెందుకు ఇలా జరిగింది, నా పిల్లోడు చచ్చిపోతున్నాడు నీళ్లు లేక. దేవుడు దేవదూతను పంపించాడు, అదిగో నీళ్ళ ఊట అక్కడ ఉంది, ఆగరు, కంగారు పడొద్దు. అంతేకాదు, అనేక జనముల మధ్యలో నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నిన్ను దీవించబోతున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలం ఒకవేళ నీ జీవితంలో ఒక అనుకుంటున్నావా, నాకెందుకు ఇలా జరిగింది, నా ఇంటి ఎదురు కూడా బాగున్నారు, నా పక్కోళ్ళు బాగున్నారు, నేను చూస్తున్న అందరూ బాగుంటున్నారు, మరి నాకెందుకు ఇలా జరుగుతుందని ఒకవేళ అనుకుంటే ఉదయకాలం దేవుడు అంటే నీకే జరుగుద్ది. ఎందుకంటే దేవుడు నేను ప్రేమిస్తున్నాను. Jesus loves you. దేవుడు ప్రేమించేవారిని ఖచ్చితంగా పరీక్ష పెడతాడు. దేవుడు ప్రేమించేవారిని దేవుడు ఖచ్చితంగా బాధల్లో ఇరికిస్తాడు. దేవుడు ప్రేమించేవారిని ఆయన ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు గురి చేస్తాడు. ఎందుకంటే ఆయనకి నువ్వు కావాలి కాబట్టి. నాకే అని ఎందుకు అనుకుంటున్నావు? చాలాసార్లు నాకే అనిపిస్తుంది, ఎంత భక్తిగా ఉంటాను, అందరికి సాయం చేస్తాను, అందరితో మాట్లాడుతుంటాను, కానీ నాకే కొంతమంది ద్రోహం చేసేవాళ్ళు, నా గురించి అన్యాయంగా మాట్లాడేవాళ్ళు, అక్రమంగా మాట్లాడేవాళ్ళు, రకరకాల మనుషులు ఎదురవుతారు. అప్పుడు అనిపిస్తుంటుంది, ఏంటి నాకే ఎందుకు ఇలా జరిగింది? దేవుడు అంటే నీకే జరగాలి, నీకు అలా జరిగితే అర్థమవుతుంది ఏంటనేది. ఉదయకాలం ప్రియులారా, ఒకవేళ ఏ సమస్యల్లో ఉండి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటున్నావా? ఇబ్బందుల్లో ఉండి నాకే ఎందుకు ఇలా జరుగుతుందని అనుకుంటున్నావా? నిరాశపడద్దు. నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు ఉన్నతమైన మనసు కలిగిన వాడు. నాకే ఎందుకు ఇలా జరిగింది అనద్దు. నాకు జరిగినందుకు వందనాలు ప్రభు. ఏమండి, నాకు జరిగినందుకు వందనాలు. యేసు ప్రభు ఏడుస్తూ గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ చెమట రక్తంగా మారినంతగా నలిగిపోయినప్పుడు ఆయన అంటాడు, ఈ పాత్ర నా వద్దను తొలగించు, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఏడ్చాడు ఆయన. రక్తం చెమటగా మారినంత బాధ నువ్వు పడలేదు, పడలేవు. ఏమండి, యేసు ప్రభు నిందలు, యేసు బాధలు, కొరడా దెబ్బలు, బో ఎన్ని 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 అండి. మనం ఏ పాటి వాళ్ళు అండి, మనకు వచ్చే బాధలు ఏ పాటివి. కనతని జ్ఞాపకం చేసుకుంటే ఎన్ని ఇబ్బందులు.
ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నా అంశం ఏంటంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఇంత భక్తిగా ఉంటున్నాను కదా, ఎంత యథార్థంగా ఉంటున్నాను కదా. ఒకళ్ళు నువ్వు అనుకుంటే దేవుడు అంటున్నాడు నీకే జరుగుతుంది. పరీక్ష బాగా రాసేవాడు ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తాడు, ఎప్పుడు ఎగ్జామ్స్ వస్తాయా పాస్ అయిపోతాను. పరీక్ష చదువుకోలేనుడు అనుకుంటాడు, ఎగ్జామ్స్ వస్తే భయపడిపోతాడు, ఎందుకంటే నేను ఖచ్చితంగా రాయలేనని. నిజంగా దేవుళ్ళు అభిషేకించబడి దేవుడి కోసం ప్రయాసపడి దేవుళ్ళు నిలబడ్డవాడు ఎప్పుడు కూడా సమస్యలు ఎదుర్కొంటాడు, ఇబ్బందులు ఎదుర్కొంటాడు, కష్ట నష్టాలు ఎదుర్కొంటాడు. ఎందుకంటే వాళ్ళలో ప్రభు ఆత్మ ఆయనలో ఉంది కాబట్టి. అది లేని వాళ్ళు భయపడిపోతారు, నాకు ఎందుకు ఇలా జరిగిపోతుంది, నాకు ఎందుకు ఇలాగ అయిపోతుంది, నా పరిస్థితి ఏంటి. ఆఖరి అదే జరిగింది, ఏడుస్తుంది. ఆ చిన్నపిల్లడు కూడా ఏడ్చేస్తున్నాడు. దేవుడు అక్కడ వచనం చూస్తే నాకు ఆశ్చర్యం ఏంటంటే, చిన్నవాని స్వరము దేవుడు వినెను. ఆ చిన్న పిల్లడు ఏడుపు దేవుడు విన్నాడంటండి. చిన్నపిల్లడు నేను ప్రార్థన చేశాడా? చిన్నపిల్లడు దేవుడిని అడిగాడా? లేదే. ఆ ఏడుపు దేవుడికి చేరింది. నీ కుటుంబంలో ఎవరు బాధపడుతున్నా దేవుడికి అర్థమైపోతుంది. నీ కుటుంబంలో ఎవరు నలిగిపోతున్నా దేవుడికి అర్థమైపోద్ది. నీ కుటుంబంలో ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా దేవుడికి అర్థమైపోతుంది, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడ్డ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దిగులు పడద్దు, కంగారు పడద్దు, నాకెందుకు ఇలా జరుగుతుంది అనుకోదు. ఒకనొక దినం వస్తుంది, దేవుడు బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, తన అభిషేకంతో నింపుతాడు. అటువంటి గొప్ప విశ్వాసం పరిశుద్ధాత్మ దేవునికి దయచేయండి. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero. Share చేయండి, మీరు కూడా ఆశీర్వాదం పొందండి. God bless you all.